ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ఇంటికే పత్రాన్ని పంపేలా కసరత్తు చేస్తుంది. కొద్ది రోజులుగా చాలా మంది మొబైల్స్కు మీరు ఇంటిగ్రేటెడ్ ధృవపత్రం కోసం దరఖాస్తు చేసుకున్నారు, అది మాకు అందింది. ఈ దరఖాస్తుపై సుమోటో విచారణ జరుగుతుంది. ఇరవై ఐదు రోజుల్లోపు ప్రాసెస్ పూర్తవుతుంది. గవర్నమెంట్ ఏపీ అంటూ మెసేజ్లు వస్తున్నాయి. అసలు దరఖాస్తు చేసుకోకుండా ధృవీకరణ పత్రం ఏంటని కొందరు అవాక్కయ్యారు. ఆ తర్వాత అసలు విషయం ఏంటో తెలుసుకుంటున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరిగే అవసరం లేకుండా ఈ కొత్త విధానానికి శ్రీకారం చుట్టింది. కుల ధృవీకరణ పత్రం కోసం ఇకపై కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా అక్టోబర్ రెండు నుంచి ఇంటికే కుల ధృవీకరణ పత్రం వస్తుంది. చదువు, ఉపకార వేతనాలు, ఉద్యోగం, అభివృద్ధి, సంక్షేమ పథకాల కోసం ఈ పత్రం ఉపయోగపడుతుంది. గతంలో కుల ధృవీకరణ పత్రం కావాలంటే చాలా కష్టపడాల్సి వచ్చేది. సచివాలయం, రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. రెవెన్యూ శాఖ ఈ పనిని సులభతరం చేస్తుంది. ఏపీ ప్రభుత్వం కుటుంబాల సర్వేలో వివరాలు సేకరించగా వాటి ప్రకారం కుల ధృవీకరణ పత్రాల పునర్పరిశీలన చేస్తున్నారు. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక విఆర్ఓలు ప్రతి ఇంటికి వెళ్లి వారు కుల ధృవీకరణ పత్రం జారీ చేసేందుకు అర్హులా కాదా అనే అంశంపై సర్వే చేపట్టారు. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంతో ఏదైనా ధృవపత్రం కోసం కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేసే పని తగ్గిందని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.